హలో ఫ్రెండ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. గుడ్ మార్నింగ్ అందరికీ, very very good morning friends. Routine నాది రొటీన్ పని, రోజు రొటీన్ పని స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, పునుగులు అయితే వేడి వేడి పునుగులు వేస్తున్నాను. ఇడ్లీ అయితే అయిపోయింది. ఒక వాయి వేసి బాక్స్లో పెట్టేశాను. అట్టు అయితే ఒక వాయి వేసి బాక్స్లో పెట్టేశాను, హాట్ బాక్స్లో. ఇప్పుడు పునుగు అయితే రెడీ అవుతుంది చూసారా. పునుగు వేయంగానే గారేసేస్తాను ఒక వాయి, ఎందుకంటే గారె ఆగరు. పునుగు ఒక వాయి, గారె ఒక వాయి వేసేస్తాను. గారె వేసేసి తీసిన వెంటనే మళ్ళీ బజ్జీ పిండి కలుపుకొని అట్టి రెడీలో పెడతాను. బజ్జీ కూడా రెడీలో పెట్టేసి బజ్జీ కూడా వేసేస్తాను. బజ్జీ వేసాక ఇప్పుడు మళ్ళీ ఇంకా మళ్ళీ మొదలు గారె ఒక ప్లే గారె ఒక వాయి, బజ్జీ ఒక వాయి, అలాగా పునుగులు ఒక వాయి అలాగ వేసుకుంటా. మళ్ళీ ఇవన్నీ వేసుకుంటే ఇడ్లీ ఒక వాయి, క్లాత్లు మళ్ళీ కడుక్కొని నీట్గా మళ్ళీ వేస్తాను ఫ్రెండ్స్. ఇలా నీట్గా చేస్తాను నేను మాత్రం. నీట్గా ఉంటేనే తొందరగా మన దగ్గరికి వస్తారు. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్, ఫాలో చేయండి ఫ్రెండ్, మీ సపోర్ట్. బాయ్.